ఏలూరులో మహిళా భద్రత కొరకు ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన శక్తి యాప్పై ఏలూరు సత్రంపాడు జిల్లా పరిషత్ హైస్కూల్లో ఏలూరు జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్ ఎన్ సూర్యచంద్రరావు, మహిళా స్టేషన్ అధికారులు విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఆదేశాల మేరకు ఏలూరు జిల్లా అదనపు SP admin Suryachandra Rao, Eluru 3 town SI Apparao, Eluru మహిళా పోలీస్ స్టేషన్ మహిళా ఎస్ఐ నాగమణి మరియు వారి సిబ్బంది ఏలూరు పట్టణంలోని సత్రంపాడులో ఉన్న జిల్లా పరిషత్ హై స్కూల్లో మహిళల భద్రత, సైబర్ క్రైమ్, డ్రగ్స్, ర్యాగింగ్ వంటి అంశాలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఏలూరులో మహిళల భద్రత కోసం ఒక one stop centre, Bhumika women's collective centre వంటి సేవలు కూడా అందుబాటులో ఉన్నాయని మహిళా పోలీస్ స్టేషన్ వారు తెలియజేశారు. మహిళలు మరియు వారి కుటుంబ సభ్యులు పోలీస్ సిబ్బంది యొక్క సేవలను వినియోగించుకుని సురక్షితంగా ఉండాలని ఏలూరు జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్ ఎన్ సూర్యచంద్రరావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సత్రంపాడు జిల్లా పరిషత్ హైస్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు సిహెచ్ ప్రసన్నాంజనేయులు, శక్తి టీం సభ్యులు పాల్గొన్నారు.
ఒక గుర్రం, మానవుడు మాత్రం, మీరు చెట్లు కూడా చూసుకోండి మీరు, అంతేనా? ఇంకొక చెట్టు రాదు. తులసి విత్తనం వేస్తే తులసి చెట్టే మొలుస్తుంది. గాంజా విత్తనం వేస్తే గాంజా చెట్టే మొలుస్తుంది. ఒక మానవుడు మాత్రం కూడా తల్లి గర్భంలో నుంచి 9 నెలల తర్వాత పుట్టిన వాళ్ళే మీరంతా. మనిషిగా పుట్టి దేవుడుగా అందరి చేత పూజలు అందుకుని మంచి గౌరవ ప్రతిష్టలు అందుకుని చనిపోతారు. కొంతమంది మృగములాగా తయారవుతారు, దొంగతనాలు చేస్తారు, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేస్తారు, చాలా ఇబ్బందికరమైనటువంటి సంఘ విద్రోహక శక్తి కింద మారిపోతారు. వాళ్ళు చనిపోతారు. అంటే మనిషి పుట్టినప్పుడు వెరీ గ్రేట్ ఒకటే. ఆ ఎదిగేటప్పుడు ఎదిగే క్రమంలో కొంతమంది చాలా మంచిగా ఎదుగుతున్నారు. ఎంతమంది మక్కలు సుమారు ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఒక 250 మంది ఉంటారు. దీంట్లో కొంతమంది ఐఐటి సాధిస్తారు, కొంతమంది ఐఐటికి ఎంపిక అవుతారు. వెరీ గ్రేట్ కదా. కొంతమంది చిన్న చిన్న పనులాగా, వాచ్మెన్ లాగా, కూరగాయలు అమ్ముకునే వాళ్ళగా, జాంకాయలు అమ్ముకునే వాళ్ళగా, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేలాగా బతుకుతారు చాలా మంది. ఐఐటికి సెలెక్ట్ అవుతుంటే కొంతమంది కనీసం 10వ తరగతి కూడా పాస్ అయ్యేటటువంటి స్థితిలో ఆగిపోతున్నారు జీవితాన్ని. దీనికి రీజన్ ఏంటి? శక్తివంతంగా చేయాలి. మీరు ఇప్పుడు ఏంటి, మీరంతా చేసే పని?